హాయ్ రైతులందరికీ నమస్కారము. నా పేరు మహేష్. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న ప్రతి రైతులను కూడా సబ్స్క్రైబ్ చేసుకొని తోటి రైతులకి షేర్ చేయండి. సో ఎవరైతే మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నారో ప్రతి రైతుని కూడా థమ్స్అప్ మీద లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీకున్న డౌట్స్ ఏవైతే ఉన్నాయో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎవరైతే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకున్నారో మీకు ఆల్రెడీ డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, జాయిన్ అవ్వచ్చు. సో అలానే ఈరోజు మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే చాలామంది కూడా పత్తిలో మొదటి దఫా ఎరువులో ఇరవై ఇరవై వేసుకుంటాం లేదా పద్నాలుగు ముప్పై ఐదు వేసుకుంటున్నాం ఇలా చెప్తా ఉన్నారు. సో నేనేమన్నానంటే మీరు పద్నాలుగు ముప్పై ఐదు వేసుకున్నా ఇరవై ఇరవై వేసుకున్నా ఎందులో వేసుకున్నా కూడా ఓన్లీ ఒక ఎన్పీకేనే ఉంటుంది, నత్రజని పొటాషు భాస్వరమే ఉంటుంది, నీకు కాదనలేదు. కానీ మొక్క జీవన చక్రంలో ఎన్పీకే అనేది ఓన్లీ ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రమే దానికి కావాలి. కానీ ఒక రైతుగా మనం వ్యవసాయం చేస్తున్నామంటే ఎక్కువగా ఏమి వాడుతున్నాం? ఓన్లీ ఒక ఎన్పీకే నైంటీ పర్సెంట్ వాడుతున్నాం. మరి మన మొక్కకి కావాల్సింది ఒక ఎన్పీకేనే కాదు కండి, ద్వితీయ పోషకాలు కూడా కావాలి. అంటే మెగ్నీషియం, సల్ఫరు, కాల్షియం. అయితే ఈ ద్వితీయ పోషకమైన మెగ్నీషియం అనేది మొక్క ఎదుగుదల స్టేజ్లో కావాలి. కానీ ప్రతి రైతు కూడా సింపుల్గా పనవద్దని కేవలం ఒక పద్నాలుగు ముప్పై ఐదు లేదంటే ఇరవై ఇరవై వాడుతున్నారు. నీకు కాదంట్లా, కరెక్ట్గానే వాడుతున్నాం. కాకపోతే నేనేమన్నా అంటే ఈ ఎన్పీకేని తగ్గించుకొని ఓన్లీ ఒక ఫైవ్ పర్సెంటే కావాలి మొక్కకి, దాన్ని మనం నైంటీ పర్సెంట్ ఇచ్చినా కూడా మన డబ్బులు వృధా, మొక్క మొత్తం తీసుకోలేదు, అంతా వేస్ట్ అయిపోతుంది. దీనివల్ల మన ఎన్పీకే ఇవ్వటం వల్ల, మోతాదుకి మించి ఇవ్వటం వల్ల భూమి కూడా డ్యామేజ్ అవుతుంది. ఇప్పుడు బిర్యానీ బాగుందని మనం ఒక ప్లేట్ తింటాం, కానీ రెండు ప్లేట్లు తినలేం కండి. ఏదైనా అతిగా తింటే విషయమే కదా. అలానే మన ఎన్పీకే కూడా మన సాయిల్కి లేదా మన మొక్కకి ఒక ఫైవ్ పర్సెంట్ చాలు, కానీ మనం దాన్ని నైంటీ పర్సెంట్ వాడుతున్నాం. సో ప్రతి రైతుని కూడా దీన్ని గమనించండి. అయితే ఈ ఫస్ట్ స్టార్టింగ్ మీరు ఏ పంట వేసినా కూడా మెగ్నీషియం అనేది చాలా కీలకం. ఎందుకంటే సౌరశక్తి వినియోగించడంలో ఈ మెగ్నీషియం పాత్ర అనేది చాలా ఇంపార్టెంట్. కిరణజన్య సంయోగక్రియ జరగాలన్నా, పత్రహరితం ఏర్పడాలన్నా మెగ్నీషియం అనేది మొక్కలో ఖచ్చితంగా ఉండాలి. ఇది కీలక పాత్ర పోషిస్తుందన్నమాట. అంతేకాకుండా మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మనం ఆక్సిజన్ పీల్చుకున్నామంటే మన బాడీలో ప్రతి సెల్ కూడా యాక్టివ్గా ఉండి మనం ఆరోగ్యంగా ఉన్నాం కాబట్టే ఆక్సిజన్ అనేది మన బాడీకి వెళ్తుంది, మనం జీవిస్తున్నాం. అంటే మనకి ఆక్సిజన్ కొంతమందికి అందదు, వెంటిలేటర్ మీద పెడతారు. ఏంటి, ఏదైనా అనారోగ్య ప్రాబ్లం ఉండటం వల్లే కదా. అంటే నేనేం చెప్తున్నా అంటే మొక్కకి ఏదైతే కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటుందో ఆ కార్బన్ డైఆక్సైడ్ తీసుకోవాలన్నా ఏదైతే దాని యొక్క సెల్స్ ఉన్నాయో ఆ సెల్స్ యాక్టివ్గా ఉంటేనే ఆ కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని ఆక్సిజన్ వదులుద్ది. ఆ ఆక్సిజన్ తీసుకోవాలన్నా ఈ మెగ్నీషియం అనేది ఖచ్చితంగా కావాలి. అలానే మనకి భూమిలో మొక్కకి వేరు వ్యవస్థ ఉన్నది. ఈ వేరు వ్యవస్థకి ఏం కావాలి? ఆక్సిజన్ కావాలి. ఈ ఆక్సిజన్ తీసుకోవాలన్నా వేరు వ్యవస్థ ఈ మెగ్నీషియం కావాలి. ఈ కార్బన్ డైఆక్సైడ్ వదలాలి. అంటే వేరు వ్యవస్థకి ఆక్సిజన్ కావాలి, కార్బన్ డైఆక్సైడ్ వదలటానికి మెగ్నీషియం కావాలి. అలానే పైన మొక్క ఏదైతే ఉందో దానికి కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని ఆక్సిజన్ వదలాలన్నా ఈ మెగ్నీషియం అనేది చాలా కీలక పాత్ర పోషిస్తుంది. ప్రతి రైతు కూడా దీన్ని గుర్తుపెట్టుకోండి. మీరు వేసే ఎన్పీకే ఏదైతే ఉందో దాన్ని తగ్గించుకొని ఈ మెగ్నీషియం పెట్టండి, మొక్క ఎదుగుదలకి చాలా బాగుంటుంది అన్నమాట. అంతేకాకుండా మనం ఇప్పుడు ఇరవై ఇరవై వేస్తాం లేదా పద్నాలుగు ముప్పై వేస్తాం. ఈ ఎన్పీకే వినియోగంలోకి రావాలన్నా మొక్కకి ఈ మెగ్నీషియమే కావాలన్నా ప్రతి రైతు కూడా దీన్ని గుర్తుపెట్టుకోండి. ఈ ఏదైతే ఈ ఎన్పీకే ఉందో ఈ మొత్తం కూడా అన్ని భాగాలకి సరఫరా అవ్వాలన్నా మెగ్నీషియమే కావాలి. సో మరి మెగ్నీషియాన్ని మనం మర్చిపోతే ఎట్లా అంటే ఓన్లీ ఒక ఎన్పీకే అనేది మొక్క జీవన చక్రంలో ఫైవ్ పర్సెంట్ మాత్రమే. అదేవిధంగా ఏదైతే ఈ ద్వితీయ పోషకాలు ఉన్నాయో calcium, magnesium, sulphur three percent మాత్రమే. కానీ మనం ఈ త్రీ పర్సెంట్ మర్చిపోతున్నాం. అదేవిధంగా ఈ ఫైవ్ పర్సెంట్ని హండ్రెడ్ పర్సెంట్ వేసేస్తున్నాం. అలానే మనకి సాయిల్కి కర్బనం అనేది కావాలి. ఈ కర్బనం ఎక్కడ ఉంటుంది? మనం ఇంటి దగ్గర ఉన్న పశువుల ఎరువులో ఉంటుంది. సో ఈ పశువుల ఎరువులు కూడా ఏంది, మనకి ఎక్కడో ఒక దగ్గర ఉంటుంది, చాలా తక్కువ, గేదెలు ఏమీ లేవు కాబట్టి. అంటే మొక్క జీవన చక్రంలో నలభై శాతం కావాలి ఈ కార్బన్ అనేది. సో నలభై శాతం కావాలి కాబట్టి నేనేం చెప్తున్నా అంటే ఈ కార్బన్ నలభై శాతంని మనం పెంచుకొని ఎన్పీకే ఏదైతే ఉందో ఇది ఓన్లీ ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రమే, దీన్ని గుర్తుపెట్టుకోండి రైతులు. అలానే మనకి ద్వితీయ పోషకాలు, మైక్రోన్యూట్రియన్స్ ఏ అయినా కూడా త్రీ పర్సెంట్ లేదా టూ పర్సెంట్, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. అంటే మొక్కకి ఏం కావాలి? నలభై శాతం కార్బన్ కావాలి. అంటే ఈ మొక్క జీవన చక్రంలో నలభై శాతం కార్బన్ కావాలంటే మన సాయిల్లో కార్బన్ శాతాన్ని మనం పెంచాలి. ఈ కార్బన్ శాతం ఎక్కువగా ఉంటే మనం ఏ పంట వేసినా కూడా బాగా పండిద్ది. మనకి వర్షం ఎక్కువ పడినా కూడా మొక్కకి ఏం కాదు, ఎందుకంటే సాయిల్ లూజ్గా ఉండి భూమి లోపలికి ఇంకిపోద్ది కాబట్టి మొక్కకి ఏం కాదు, ఎటువంటి డ్యామేజ్ కాదు. సో మనకి ఈ కార్బన్ ఏదైతే కంటెంట్ ఉందో ఈ కార్బన్ పర్సెంటేజ్ నలభై శాతం అయితే దీన్ని అసలు మనం పట్టించుకోం. ఓన్లీ ఒక ఫైవ్ పర్సెంట్ ఉన్న ఎన్పీకేనే మనం పట్టించుకుంటాం. ఇప్పుడిప్పుడే అక్కడక్కడ రైతులు మెగ్నీషియం వాడతారు. ఎందుకు? అది కూడా వర్షాలు ఎక్కువైతే మెగ్నీషియం వాడాలి కాబట్టి వాడతాం, లేదంటే ఏదైనా న్యూట్రిషన్ డెఫిషియన్సీ ఉంటే పైన స్ప్రే చేస్తాం అంతే. కానీ ప్రతి రైతు కూడా ఎక్కువగా ఫోకస్ ఎన్పీకేనే. కానీ ప్రతి రైతు కూడా ఈ కార్బన్ శాతాన్ని పెంచుకొని మొక్కకు కావాల్సిన వినియోగంలో ఫైవ్ పర్సెంట్ ఏదైతే ఎన్పీకే ఉందో ఓన్లీ ఒక ఫైవ్ పర్సెంటే వాడుకొని దీంతో పాటు మైక్రోన్యూట్రియన్స్ అదేవిధంగా ద్వితీయ పోషకాలను వాడుకుంటే ఎవరికైనా మంచి ఫలితాలు వస్తాయండి. అయితే ఈరోజు మనం పత్తిలో మొదటి దఫా ఎరువులు వేయించాం. ఇది మనకి రెంటపాళ్ళ సత్తెనపల్లి మండలం పల్నాడు డిస్టిక్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఈ ఐదు ఎకరాల్లో మనం ఏం చేసామంటే ఈ ఇరవై ఐదు రోజుల నుంచి ముప్పై రోజుల వ్యవధిలో మొదటి దఫా ఎరువుగా యూరియా వచ్చేసి ఒక ఇరవై ఐదు కేజీలు ఒక ఎకరానికి, పొటాష్ ఒక పదిహేను కేజీలు, డిఏపి వచ్చేసి ఒక ఇరవై ఐదు కేజీలు తీసుకున్నాం. దీంతోపాటు ఎన్పీకే అనేది మనం ఫైవ్ పర్సెంట్ తీసుకున్నాం. దీంతోపాటు కార్బన్ నలభై శాతం కావాలి కాబట్టి ఈ కార్బన్ ఎక్కువ ఎందులో దొరుకుతుందంటే మనకి privi లైఫ్ సైన్స్ వాళ్ళది జియాక్సెల్ ఉంది. ఈ జియాక్సెల్లో మనకి థర్టీ పర్సెంట్ కార్బనే ఉంటుంది. అంటే మనకి మొక్కకి ఏం కావాలి? కార్బన్ కావాలి. అంటే భూమిలో ఏదైతే కార్బన్ శాతం ఉందో ఈ కార్బన్ ఉంటే మొక్క ఎదుగుదల అనేది చాలా బాగుంటుంది, కింద వేరు వ్యవస్థ అనేది బాగా వస్తుంది, సాయిల్ లూజ్ అవుద్ది, వాటర్ హోల్డింగ్ కెపాసిటీ పెరుగుతుంది అనమాట. సో ఆటోమేటిక్గా అన్నీ జరుగుతుంది. అంటే సాయిల్ కండిషనర్ అంటే సాయిల్ కండిషన్ అనేది మారిపోయింది ఈ కార్బన్ ఉండటం వల్ల. సో మనకి ఇందులో థర్టీ పర్సెంట్ ఉంటుంది, నైట్రోజన్ వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది, phosphorus one point five percent ఉంటుంది, potassium zero point five percent ఉంటుంది. దీంతోపాటు సిఎన్ రేషియో అంటే కాల్షియం నైట్రేట్ వచ్చి ట్వంటీ పర్సెంట్ ఇచ్చారన్నమాట. సో ఇదే అనమాట carbonmatter. ఇది ఓన్లీ ఏంటంటే ఎక్సెల్ డాట్ కామ్ అనేది only compressed organic manure, compressed organic manure అనమాట. అంటే ఇది ఎకరానికి ఒక పది కేజీలు వేసుకోండి ఈ జియాక్సెల్ డాట్ కామ్. దీంతో పాటు cocoly ఒక పది కేజీలు వేసుకోండి. ఎందుకంటే నేల యొక్క పిహెచ్ బ్యాలెన్స్ కూడా కరెక్ట్గా మెయింటైన్ అవ్వాలి కాబట్టి ఈ cocoly అనేది ఒక పది కేజీలు మాత్రమే వేసుకోండి. సో మీరు ఒక పది కేజీలు వేసుకోవడం వల్ల ఏంటంటే సాయిల్ కూడా పిహెచ్ బ్యాలెన్స్ కరెక్ట్గా ఉంటుంది కాబట్టి చాలా నేల యొక్క పిహెచ్ బ్యాలెన్స్ కరెక్ట్గా ఉంటుంది. సో అంటే ఇక్కడ మనం ఏంటి, నేల యొక్క పిహెచ్ బ్యాలెన్స్ ఉండటానికి cocoly ఒక పది కేజీలు ఇచ్చినాం. మనకి కార్బన్ శాతం నలభై శాతంగా పెరగడానికి మనం థర్టీ పర్సెంట్ ఉన్నది జిఎక్సెల్ డాట్ కామ్ ఇచ్చినాం. దీంతోపాటు మెగ్నీషియం ఇచ్చాం, మెగ్నీషియం దీంతోపాటు యూరియా డిఏపి పొటాష్ ఇచ్చాం. అంటే మొక్కకు కావాల్సిన మొత్తం మనం ఇచ్చేసామన్నమాట. సో మనకి మైక్రోన్యూట్రియన్స్ డెఫిషియన్సీ ఏదైనా ఉన్నట్టయితే పైన ఒకసారి మనం మన రెండో స్ప్రేలో చెప్తున్నాం కాబట్టి ఆ captain Nutricombo, so micro nutrient deficiency కూడా ఏమీ ఉండదన్నమాట. సో ఈ విధంగా మీరు మొదటి దఫా ఎరువేసుకోండి, అద్భుతమైన ఫలితాలు మీరు చూస్తారు. Thank you. మీకు ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేయండి. ధన్యవాదాలు.